Andhra Ooty Newsకి స్వాగతం.
పాడేరు మెడికల్ కాలేజీలో స్థానిక ఆదివాసీలు స్వీపర్లు, సెక్యూరిటీ గార్డులుగా తప్ప మరే ఉద్యోగాలకు అర్హులు కాదా అంటూ ఏపీ గిరిజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా రాధాకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. పాడేరు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో గతంలో 244 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారని, ఇందులో స్థానిక గిరిజనులకు ఒక్క ఉద్యోగం కూడా లేదని ఆవేదన చెందారు. ఇటీవల 27 జూనియర్ అసిస్టెంట్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారని, జూనియర్ అసిస్టెంట్ పోస్టులను స్థానిక ఆదివాసులతోనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. భూమి మాది, ఈ ప్రాంతం మాది, కానీ ఆదివాసేతరులతో భర్తీ చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు.
నా పేరు కూడా రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. పాడేరు మెడికల్ కాలేజీలో గతంలో దాదాపు 244 పోస్టులు రిక్రూట్మెంట్ చేసేందుకు నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అనేది జరిగింది. అందులో 29 కేడర్లు, వివిధ కేడర్లో నోటిఫికేషన్ అంటే భర్తీ చేసేందుకు కొన్ని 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 భర్తీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో మళ్ళీ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 27 పోస్టులు భర్తీ చేసేందుకు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆదివాసీ ప్రాంతంలో 29 కేడర్ పోస్టులు కానీ ఆదివాసులు కనీసం ఏ ఒక్క పోస్టు కూడా ఆదివాసులు కేటాయించకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో భూమి మాది, ఈ ప్రాంతం మాది. ఈరోజు మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఈ రోజు ఆదివాసులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ రోజు నాన్ ట్రైబల్స్ అయితే ఈ రోజు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఆదివాసీ ప్రాంతంలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం ఆదివాసీ ప్రాంతం అనేసరికి కేవలం స్వీపర్ పోస్టులు లేదంటే సెక్యూరిటీ పోస్టులతో సరిపెట్టుకుంటా ఉన్నారు తప్ప ఈ రోజు ఆదివాసులకు ఏ రకమైనటువంటి పోస్టులు భర్తీ చేయకపోవడం ఇది చాలా దుర్మార్గం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రాంతం మాది, ఊరు మాది, భూమి మాది. ఈరోజు మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు వేరే వారికి ఉద్యోగాలు ఇవ్వడం ఏంటనేది మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక తక్షణమే మా ప్రాంతంలో మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ మధ్య కాలంలో 27 జూనియర్ అసిస్టెంట్ పోస్టుల నోటిఫికేషన్ కి కేవలం ఆదివాసులతోనే భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.